హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రంట్ చూపిస్తాను, చూసేయండి.
క్లాత్ని అయితే ఫస్ట్ అయితే ఇట్లా వేసుకోవాలి. అవతల సైడ్ అయితే నేను బ్యాక్ తీసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేసి మనం శారీతోటే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఉల్టా ఏం తీయట్లేదు, సీదానే పెట్టేస్తున్నాను బ్లౌజు. హ్యాండ్స్ పెట్టేసి కొంతమంది టేప్తో తీసుకుంటారు. టేప్ కన్నా నాకైతే బెటర్ హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్స్ తోటి అయితే బాగా వస్తుంది. ఎందుకంటే పర్ఫెక్ట్ ఎంత ఉందో అంత స్ట్రైట్గా చూసుకోవాలి. అలా అది స్ట్రైట్గా ఉన్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఫ్రంట్కు వదిలేసేయాలి. ఎందుకంటే లోపలికి మలిచేస్తాం కదా. బ్యాక్ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. అక్కడ కూడా మనం ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నేను కొంచెం హ్యాండ్స్ నాకు పెద్దగా ఉంది, నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసేసుకుంటున్నాను. హ్యాండ్స్ వాటికంటే కొంచెం హాఫ్ ఇంచ్ తక్కువ తీసేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ లెంత్ చూసేసుకొని ఇలా డ్రా చేసేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉందా లేదా అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ దగ్గర ఎక్కడ పొరపాటు చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ క్లాత్ అనేది మనకి ఎక్కువ తక్కువ ఉండదు కదా. హ్యాండ్స్ తీయంగా మిగిలింది మనము ఫ్రంట్ బ్లౌజ్కి అయితే వచ్చేస్తాము కదా. చూసారా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువైతే తీసేసుకున్నాను నేను. ఇట్లా తీసేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకొని పక్కకైతే వీటిని పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ది అనమాట. ఫ్రంట్ దానికి మనము బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాం, ఆ బ్యాక్ సైడ్ది కట్ చేసుకున్నాం కదా, అది వేసుకొని తీసేసుకోవాలి. ఇలా మీకు చాలామందికి కొంచెం క్రాస్ కొంచెం స్ట్రైట్ అంటారు కదా, కొంతమంది క్రాస్ కట్ చేయడం అంటే ఏం లేదు, స్ట్రైట్ అంటే ఇలా క్లాత్ని బ్యాక్ క్లాత్ని మనం స్ట్రైట్గా వేసుకొని ఫ్రంట్ తీసుకోవడం. అదే మనకు క్రాస్ కావాలనుకో క్లాత్ని అనేది కొంచెం క్రాస్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ క్రాస్ వేసేస్తే మనకు లూజ్ వస్తుంది, అలా ఎక్కువ ఎక్కువ క్రాస్ వేస్తే లూజ్ వచ్చేస్తుంది. నేనైతే కొంచెమే క్రాస్ వేసేస్తున్నాను. కొద్దిగంత క్రాస్ వేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంతమందికి భుజాలు జారుతాయి అంటారు కదా, చాలా ఎక్కువ క్రాస్ వేసేస్తే అది క్లాత్ అనేది సాగిపోతుంది కదా, అందుకే ఎక్కువ క్రాస్ వేయద్దు, కొద్దిగంత క్రాస్ తీసుకోవాలన్నమాట. ఏ యాజ్ it is గీసేసుకోవాలి. ఇక్కడ సైడ్ వచ్చి క్రాస్ పట్టీకి మనము టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ పైన వదిలేసేయాలి, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి వదిలేసేయాలి, ఇవి కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ క్రాస్ పట్టీస్ వస్తాయి కాబట్టి ఇక్కడ వరకే టిక్ పెట్టుకోవాలన్నమాట మనము.
ఇక్కడ వరకు టిక్ పెట్టుకున్నామా, సంక భాగం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ముందు భాగం అన్నమాట. ముందు గల్ల చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతారు కదా. చూసారా నా గల్ల ఎంత రౌండ్గా వచ్చిందో, అది అసలు వి షేప్లో వస్తుంది చాలామందికి. వి షేప్లో రాకుండా అలా రౌండ్గా రావాలంటే అసలు ముందు గల్ల తీసుకునేటప్పుడు జాకెట్ని కొంచెం కూడా అసలు లాగి పట్టొద్దండి. లాగి పడితే ఏమవుతుందంటే అది సాగిపోతుంది, మనకు ముందు కిందికి వచ్చేస్తుంది, గలీజ్గా కొట్టేస్తుంది కదా. ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో బ్లౌజ్. సమాధానం అలా పెట్టేసుకొని ఒక చిన్న టిక్ మార్క్ అయితే పెట్టుకోవాలి. అక్కడ టిక్ మార్క్ అయితే పెట్టుకోవాలి. చూసారా, నేనైతే బ్యాక్ సైడ్ మొత్తం తీసేసుకున్నాను. ఫ్రంట్కి వచ్చేసి ఇక్కడ ఈ డాట్ ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టేసుకోవాలి, ఎందుకంటే హాఫ్ ఖర్చులకు వెళ్ళిపోతుంది కదా, మనం ఆడికాడికి తీసుకుంటే మళ్ళీ చిన్నగా అయిపోతుంది. అలా యమాదానం పెట్టేసుకొని అలా డబ్బా షేప్లో గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఆ మూల ఉన్న దగ్గర కొద్ది అంత రౌండ్ తీసేయాలన్నమాట. మనమంతా కుట్టి వేసుకునేసరికి అది పర్ఫెక్ట్ రౌండ్గా వచ్చేస్తుంది. చూసారా, అలా ఆ షేప్లో రౌండ్గా తీసేసుకోవాలి. అలా బ్లౌజ్ అనేది వేసుకున్నా కానీ చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం ఇట్లా లాగి పట్టేసినామంటే అది చాలా లూజ్ అయిపోయి బట్ట సాగిపోతుంది. ముందుకు అనేసి ఇంకా ముందుకు వచ్చేసి ఆ బ్లౌజ్ షేప్ అనేది మారిపోతుంది. మనం ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే అది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఊకుల పట్టి దగ్గర ముందు నడుం నడుం పట్టి తీసుకుంటాం కదా, ఒక half inch half inch extra తీసేసుకోవాలి. ఖర్చులకు వెళ్ళిపోతుంది అది, ఖర్చులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ ముందు పట్టి ముందు డాట్ ఉంటుంది కదా, ముందు డాట్ కొంచెం ఇట్లా పట్టుకోవాలి, లాగి పట్టొద్దు. ఆ డాట్ దగ్గర బ్యాక్ సైడ్ ఒక చిన్న డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ గీసేసుకున్నాం కదా, మొత్తం బ్యాక్ షేప్ ఎలా ఉందో అలా గీసేసుకోవాలి మొత్తం పర్ఫెక్ట్గా. ఈ డాట్ ఈ డాటు అన్నీ కలుపుతూ ఒక లైన్ అయితే మనం గీసుకోవాలి. ఇంకా ఇలా క్రాస్ పట్టి అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు పోదనమాట. చూసారా, ఇలా క్రాస్ పట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హాఫ్ మధ్యలోకి ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ మధ్యలో డాట్ ఎక్కడంటే భుజాల మధ్యలో తీసుకోవాలన్నమాట. ముందు డాటు భుజాలు సమానం పట్టుకుంటే ఆ మధ్యలో వస్తుంది. ఈ రెండింటికి మధ్యలో ఆ సంకలో ఉండే డాట్ వస్తుంది అన్నమాట. ఇలా అందాజగా మనం గుర్తుగా పెట్టేసుకోవాలి. లేదంటే మళ్ళీ కుట్టేటప్పుడు కొత్తగా కుట్టే వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అవుతుంది. నార్మల్గా ఇంతకుముందు కుట్టే వాళ్ళైతేనేమో ఏం కాదు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. Back side front front back side వేసేస్తారు, చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఈ గల్ల దగ్గర చాలా రౌండ్గా తీసుకోవాలి, గల్ల అనేది నీట్గా రావాలన్నమాట. ఇప్పుడు ఎలా మనమైతే ఎలా డ్రా చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి నీట్గా. అంతే. ఇది వస్తారు కాబట్టి నేనైతే ఒక దగ్గరనే కూర్చొని తిప్పేస్తున్నా. మీరైతే మెయిన్ క్లాత్ని అయితే ఇట్లా తిప్పొద్దండి, ఎందుకంటే క్లాత్ మళ్ళీ సాగిపోతుంది. ఎందుకంటే సన్న బ్లౌజ్ కదా, సా సాగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేనైతే క్రాస్ పట్టీలు అయితే తీస్తున్నా. క్రాస్ పట్టీలు తీయడానికి ఒక్క మెజర్మెంట్ అయితే ఉంటుంది, అది మీకు ఇప్పుడు చెప్తాను. ముందు భాగం వచ్చేసి త్రీ ఇంచెస్ ఉండాలి కరెక్ట్. త్రీ ఇంచెస్ ఒక లైన్ గీసుకోవాలి. క్లాత్ అనేది లేవల్గా ఒక్క లేవల్గా మట్టం ఉండాలి. ఒకటి కింద ఒకటి మీదకి ఉంటే క్రాస్ పట్టి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చేస్తుంది. ఈ మధ్యలో వచ్చేసి టూ అండ్ హాఫ్ రావాలి. ఇగో ఈ రెండు డాట్స్ టూ అండ్ హాఫ్, ఈ లాస్ట్ వచ్చేసి టూ ఇంచెస్. ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఇది టూ ఇంచెస్ రావాలి. ఇలా గీసేసుకుంటే క్రాస్ పట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అసలు ఎక్కడ పోదు. కొల్ ఈ ఈ మెజర్మెంట్లు మనకు గుర్తుంటే ఫస్ట్ ఏమో త్రీ, మధ్యలోకి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఉండాలి, లాస్ట్కి టూ ఇంచెస్. ఇలా పెట్టి కట్ చేసుకుంటే కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. దీన్ని బట్టే మనం మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఉక్కుల పట్టీలు తీసుకోవాలండి. హుక్స్ పట్టీస్ రెండు ఒకే లెవెల్లో తీసుకోవాలి, వీటిని సరిపోతుంది హుక్స్ పట్టీకి. ఓకేనా? ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఓకేనా? Thank you for watching.